నమస్తే అండి,
నమస్తే.
నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము నర్సరావుపేట అండి, సొంతూరు. నేను జాబ్ చేసేది బెంగళూరు.
ఓకే, ఎన్ని కేజెస్ ఉన్నారు మీరు అంతకుముందు?
యాక్చువల్గా నేను జాయిన్ అయినప్పుడు 99 ఉన్నాను.
ఓకే
నేను 3 మంత్స్లోనే నా టార్గెట్ రీచ్ అయ్యాను.
ఓకే ఓకే, మొత్తం ఓవరాల్ గా ఎన్ని కేజెస్?
76కి వచ్చాను. 23 23 కేజెస్ తగ్గాను.
23 కేజెస్ తగ్గారు. ఓకే,
ఇప్పుడు యాక్చువల్గా నా ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యి కూడా 3 మంత్స్ అవుతుంది. జస్ట్ హాఫ్ కేజీ కూడా నేను గెయిన్ అవ్వలేదు.
ఓకే
యాక్చువల్గా నా ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నా రిజల్ట్ని చూసి మా హస్బెండ్ జాయిన్ అయ్యారు.
ఓకే, ఇప్పుడు మీరు కూడా చేశారా ఈ డైట్ సేమ్?
నేను తన result చూసి తర్వాత నేను ఒక ఫాలోఅప్ చేసి తన్ని అబ్జర్వ్ చేసి నేను జాయిన్ అయ్యాను.
Okay okay
తను జాయిన్ అయిన తర్వాత నాకు నేను అనుకున్నాను ఇది ఎట్లా ఉంటుందో అని. జాయిన్ అయిన తర్వాత నాకు బాగా అనిపించింది. నేను కూడా ఒక 25 kgs దాకా తగ్గాను.
okay
నేను ఫస్ట్ తను చూసిన తర్వాత బాగుంటే నేను జాయిన్ అవుదాం అనుకున్నాను.
okay
తర్వాత అసలు ఫస్ట్ తను చేసిన దాన్ని బట్టి ఫిజికల్ యాక్టివిటీస్ ఫస్ట్ అసలు లేదు, అసలు లేకపోతే అసలు తగ్గుతుందా లేదా అనే అనుమానం ఉన్నా కానీ తన రిజల్ట్ మాత్రం చాలా బాగుంది.
okay
1 month కే రిజల్ట్ చూసా కానీ లేదు, కంప్లీట్ అయిపోయిన తర్వాత అబ్జర్వ్ చేసుకుని చూద్దాము అనుకుని తను కంప్లీట్ అయిపోయింది.
okay
తర్వాత నేను జాయిన్ అయ్యాను. 25 kgs నాకు డిఫరెన్స్ వచ్చింది. నేను ఇప్పుడు నేను జాయిన్ అయినప్పుడు నాకు వెయిట్ 116 116 kgs ఉన్నాను.
okay, 116 kgs ఉన్నారు. Okay, ప్రజెంట్ 91 kg.
ఇప్పుడు వచ్చాను 91కి వచ్చాను. 91కి వచ్చాను. ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీస్ లేదు, ఓన్లీ హోమ్ మేడ్ ఫుడ్.